ఒక తెలుగు ఇండస్ట్రీలోనే ఈ బాధలు ఉన్నాయా, అన్ని ఇండస్ట్రీలో ఉన్నాయా, లేకపోతే పక్క ఇండస్ట్రీ వాళ్ళు టార్గెట్ చేసి తెలుగు ఇండస్ట్రీలో తెలుగు సినిమాల మీద దెబ్బ కొడుతున్నారా? Whatever it may be, కొంచెం ఎంక్వైరీ బాగా చేస్తే గొప్ప రిజల్ట్ బయటకు వస్తే వెనకాల ఉన్న ఎంతో మంది పేర్లు కూడా వచ్చే అవకాశం ఉంటుంది సార్.
Okay, done. Ram Satyanarayana గారు
సార్ నమస్కారం,
నమస్తే సార్. ఒక విషయం సార్, IBomma మనం గతంలో డిస్కషన్ చేసుకున్నప్పుడు IBomma ఇటు ఫిలిం ఇండస్ట్రీస్ కావచ్చు, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఒక సవాల్, దమ్ముంటే నన్ను పట్టుకోండి అని సవాలు విసిరినటువంటి ఇమిడి రవికుమార్, Immadi Ravi ఇప్పుడు కటకటాల వెనుకకి వచ్చినటువంటి పరిస్థితి ఇంతవరకు బాగుంది
చెప్పండి సార్. అవును అవును అవును. ఇది డెఫినెట్గా ఇదంతా మా ఎఫ్డిసి చైర్మన్ దిల్ రాజు గారి కృషి. ఆయనే మన సజ్జనార్ గారితో మీటింగ్ చేసి ఆ పెద్ద ప్రొడ్యూసర్ అందరిని తీసుకెళ్ళి ఆయనకున్న ప్రాబ్లమ్స్ అని చెప్తే ఆయన డెఫినెట్గా నేను యాక్షన్ తీసుకుంటానని సజ్జనార్ గారు చెప్పడం, అది చెప్పిన వెంటనే ఆ కౌంటర్ వేసి మళ్ళీ మమ్మల్ని ఎవరు పట్టుకోలేరు అని చెప్పి సవాల్ విసరడం, ఇవన్నీ కూడా సినిమాటిక్గా జరిగినాయండి. దాన్ని మన అద్భుతంగా మన తెలంగాణ పోలీసులు బ్రహ్మాండంగా వలపన్ని అతను పట్టుకున్నారు. ఇది 100% ఇది పోలీసులు సక్సెస్ అని మనం గట్టిగా చెప్పొచ్చు. పోలీసులు తలుచుకుంటే ఎవరిని ఎక్కడ ఏం ఆపలేని మరొకసారి రుజువైంది ఇది. ఆడు ఎక్కడి నుంచి ఆపరేట్ చేసినా సరే పోలీసులు అంత తెలివిగా వాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాడో, ఏ ఫ్లైట్కి వస్తున్నాడో తెలుసుకుని అతను కూకట్పల్లి వచ్చిన అరెస్ట్ చేశారంటే hats off to police department అండి. ముందుగా సజ్జనార్ గారికి అభినందన తెలియజేయాలి. ఇది ఏమైనా ఇండస్ట్రీకి పట్టిన శని, ఈ శని వదిలితే పెద్ద సినిమాలు బాగా బతుకుతాయి, చిన్న సినిమాలకి పెద్ద ఇదేమి ఇబ్బంది కాదు. అయినా నేరం అనేది ఎక్కడైనా నేరం కాబట్టి మీ అందరం కూడా సపోర్ట్ చేస్తున్నాం. డెఫినెట్గా సజ్జనార్ గారికి రేపు వెళ్ళి మనం అందరం కూడా అభినందన తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఒక క్రిమినల్ని ఎలా పట్టుకోవాలని పోలీసులకి తెలుసో అది రుజువు చేశారు. దానికి కారకులైన మా ఎఫ్డిసి చైర్మన్ దిల్ రాజు గారికి, మా సజ్జనార్ గారికి, ఆ డిపార్ట్మెంట్ అందరికి కూడా మేము అభినందన తెలియజేస్తున్నామండి. ఇలాంటి పరిణామం ఒకరిని అరెస్ట్ చేస్తే మిగతా వాళ్ళు ఆటోమేటిక్గా పారిపోతారు. అసలు పోలీసుల మీద దొంగల సవాల్ చేయడం అనేది చాలా సినిమాల్లో చూసేవాళ్ళం, కానీ ఇప్పుడు నిజంగా జీవితంలో చూసాం మనం. అది కాదు అని ప్రూవ్ చేసిన సజ్జనార్ గారికి మాత్రం హ్యాట్సాప్ తెలియజేస్తాం మీ ద్వారా అండి.
సార్. ఒక విషయం ఇక్కడ, ఏదో అమాయకంగా ఉండేటటువంటి ప్రజలు కావచ్చు, సామాన్యుల వ్యక్తుల్లో 1 లక్ష కోటి రూపాయలు ఉంటే బ్యాంకు నుండి వాళ్ళకు రకరకాల నోటీసులు వస్తుంటాయి. కానీ ఇదే ఇమ్మిడి రవికుమార్ అకౌంట్లో కోట్ల రూపాయలు ఉంటే బ్యాంకర్స్ కావచ్చు, వాళ్ళకి సంబంధించినటువంటి IT departments కావచ్చు, ఎందుకు సమాచారం వెళ్ళలేదు ఇన్ని సంవత్సరాల నుండి అంటే?
అవును అవునండి. అదే అతను ఎక్కడో అదర్ కంట్రీలో ఉంటున్నాడు కదా, అలా అడ్వాంటేజ్లు తీసుకుంటారండి వీళ్ళు.
ఓకే
ఇప్పుడు మన ఇండియన్ గవర్నమెంట్ వేరు, అదర్ గవర్నమెంట్స్ వేరు కదండి.
ఓకే
దుబాయ్లో ట్యాక్స్ లేదంటారు ఎంత సంపాదించినా. అలాగే ఇతను ఇలాంటివన్నీ కనిపెట్టి అక్కడ ఎక్కడి నుంచో ఆపరేట్ చేస్తున్నాడు.
ఏదేమైనా తెలుగు సినిమా ఇండస్ట్రీ పట్టిన ఒక శని మాత్రం వదిలిందండి. వీళ్ళు చూసి మిగతా వాళ్ళందరూ పారిపోతారు. మీ ఎదురు ఎప్పుడో పూర్వం సీడీలు ఉండేయండి, సీడీలు దొంగ సీడీలు వచ్చాయి. ఆ రోజు మాకు గుర్తున్నాయి.
అవును.
అవి మద్రాసులో అమ్మేవారు. ఆ మద్రాసులో అమ్మితే మేము మా ప్రొడ్యూస్ కౌన్సిల్ నుంచి బ్యాచ్ వెళ్ళి అక్కడ నన్ను అరెస్ట్ చేద్దామంటే కూడా వాళ్ళు బెదిరించారు మన వాళ్ళందరూ కూడా. నేను చెప్పేది గతంలో అండి, 10 years back.
ఓకే.
కానీ ఈవేళ ఈ ఇంటర్నెట్ వచ్చిన తర్వాత, ఆన్లైన్ వచ్చిన తర్వాత ఇది ఇంకా ఎక్కువ పెరిగిపోయింది. ఇది మనిషి ఎక్కున్నాడో, ఎవరు అమ్ముతున్నారు, ఏంటి అమ్ముతున్నారు తెలియట్లేదు. కానీ IBomma వాడికి నాకు అర్థమైన విషయం ఏంటంటే మన ఇండస్ట్రీకి లాస్ చేస్తున్నాడు తప్ప ఆడికి లాభం ఏంటో నాకు తెలియట్లేదు. అది మీకు తెలిస్తే ఏం చెప్పండి సార్. ఆడికి ఫ్రీగా సినిమా చూపించడం వల్ల ఆడికి ఏంటి లాభం? ఏదైనా యాడ్స్ వస్తాయా, లేదా ఎవరన్నా బ్యాకింగ్ చేస్తారా, ఏంటి ఆ లాభం వాడికి అసలు? దీనికి సబ్స్క్రిప్షన్ లేదు. ఏదో ఓటీటీ అనుకోండి సబ్స్క్రిప్షన్ ఉంటుంది, లేదా యూట్యూబ్ అనుకోండి ఏదో 1,00,000 మంది చూస్తే 7,000 డబ్బు వస్తుంటారు.
అవును.
అసలు ఏమి ఇన్కమ్ లేకుండా ఆడు ఇండస్ట్రీ మీద పగబట్టినట్టున్నాడు. వీడు ఎందుకు పట్టాడు తెలియట్లేదు. ఈ Immadi Ravikumar అంటే ఎవరైనా క్యాస్ట్ ఎవరైనా మీకు ఐడియా ఉందా?
ఐడియా లేదు సార్. మొత్తం మీద తెలుగు అతను, హైదరాబాద్ అతను అనేది ఒక సమాచారం ఉంది. ఒక విషయం సార్, ఇక్కడ ఇతను ఓన్లీ తెలుగు సినిమాలు మాత్రమే ఐబొమ్మలో పైరసీ చేసేటటువంటి ఈ వెబ్సైట్లో పెట్టుకుంటాడు. అంటే మిగతా సినిమాలు నష్టపోవద్దు అనా, లేకపోతే తెలుగు ఇండస్ట్రీనే నష్టాల వైపు తీసుకెళ్ళాలి, వీళ్ళని మాత్రమే ఇబ్బంది పెట్టాలి అనుకుంటున్నాడు అంటే ఏం చెప్తారు రామ్ సత్యనారాయణ గారు?
కాదు, ఇటు సినిమా ఇండస్ట్రీ మీద పగబట్టాడేమో అండి. గతంలో ఇతను సినిమా తీసి నష్టపోయి ఉంటాడు, అందుకు సినిమా ఇండస్ట్రీని పగబట్టి సినిమా ఇండస్ట్రీ నాశనం చేయాలని చూస్తున్నాడేమో.
అంటే మిగతా ఏమున్నాయి కదండి
ఇతను వెనకాలైనా ఒక ఫ్లాష్ బ్యాక్ కథ ఉండి ఉంటుంది నా ఉద్దేశం. లేకపోతే మీరు అన్నట్టుగా ఇప్పుడు మనకంటే హిందీ మార్కెట్ పెద్ద మార్కెట్ అండి. ఆ మార్కెట్ పట్టుకోకుండా మన తెలుగు మార్కెట్కి మీదకి వచ్చి మన తెలుగు సినిమాలని నాడు ఐబొమ్మలు పెడుతున్నాడంటే అసలు ఏంటి ఇది?
ఎస్ అవును.
వెనకాలతో ఫ్లాష్ బ్యాక్ ఉండి ఉంటుందండి. వీడైనా చేగు వేయాలనుకుంటున్నాడా, లేకపోతే ఇంకొక అల్లూరి సీతారాం అనుకుంటున్నాడు, ఏమనుకుంటున్నాడో తెలియట్లేదు. ఒక తెలుగు సినిమా మీద తెలుగుడే ఉండి తెలుగు సినిమా మీద పగబట్టి తెలుగు సినిమాలు నాశనం చేస్తున్నాడంటే ఇతనికి ఏం ఫ్లాష్ బ్యాక్ ఉందో రేపు పోలీసులు తంతే డెఫినెట్గా అతను బయట పెడతాడని నేను. అసలు మన ఒక్క తెలుగు సినిమా ఏంటి, అసలు ఇంటర్నేషనల్ సినిమా ఏంటంటే హిందీ అండి.